Welcome to RK news. రోడ్లపైనే 5 రూపాయలకు భోజనం, అన్నపూర్ణ భవనం స్టోరేజీ రూమ్గా మారిన వైనం. సౌకర్యాలు లేక నిర్వాహకుల అవస్థలు, అనారోగ్యంతో వచ్చిన రోగులకు ఆకలితో తప్పని తిప్పలు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో అన్నపూర్ణ పథకం ద్వారా నిరుపేదలకు అందించే 5 రూపాయల భోజనం రోడ్లపై అందించడంతో రోగులు, ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఉన్న రోగానికి తోడు మరొక వ్యాధి సోకి ప్రాణాలు పోయే పరిస్థితులు నెలకొంటున్నాయని ఆసుపత్రికి వచ్చే రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 5 రూపాయల భోజనం అందిస్తున్నప్పటికీ సరైన సౌకర్యాలు లేక ఈ పథకం యొక్క లక్ష్యం నెరవేరలేకపోతోందని పట్టణంలోని విద్యావంతులు అంటున్నారు. అపరిశుభ్ర ప్రాంతంలో భోజనం చేసి ఆరోగ్యంగా ఉన్న ప్రజలు రోగాలకు గురై మంచాల బారిన పడే దుస్థితి పాలమూరు పట్టణంలో చోటు చేసుకుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు పట్టణంలో లభించే 5 రూపాయల భోజనం చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ భోజనం చేసేందుకు కనీస సౌకర్యాలు లేక చాలా మంది ప్రజలు, నిరుపేద కుటుంబాలకు చెందిన రోగులు భోజనం చేయలేక కడుపులు మార్చుకునే పరిస్థితి నెలకొంది. మహబూబ్ నగర్లో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు మహబూబ్ నగర్ ఎంపీగా ఉన్న సమయంలో నిర్మించిన అన్నపూర్ణ భోజన భవనం ఉన్నప్పటికీ అది స్టోరేజ్ గదిగా మారిపోయింది. ఈ భవనం జనరల్ ఆసుపత్రి ఆవరణలో ఉండడంతో 5 రూపాయల భోజన నిర్వాహకులకు అందుబాటులో లేకుండా పోయింది. ఈ భవనంలో జనరల్ ఆసుపత్రికి సంబంధించిన ఫర్నిచర్ను అందులో ఉంచడంతో రోగులకు అందించే 5 రూపాయల భోజనం సక్రమంగా అందకుండా పోయింది. ఉపవాసంతో అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చిన రోగులు భోజనం చేసే అవకాశం ఉన్నా ఈ పరిస్థితులు వారిని భోజనం తినేందుకు నిరుత్సాహపరిచే పరిస్థితులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు తోడుగా ఉన్న వారు కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో భోజనం చేయాల్సి వస్తోందని బాధపడుతున్నారు.
ఏమంటున్నారు, ఇది డైనింగ్ టేబుల్, డైనింగ్ హాల్ కాదు, ఇది స్టోర్ రూమ్ అని అంటున్నారు. ఇంత బెదిరిస్తున్నారు తెలుసా? 10 సంవత్సరాల నుంచి పెడుతున్నాం అన్నం, ఎక్కడ పెడుతున్నాం సార్ మీరు తెలియకుండా? నాకేమో పోయి మాట్లాడితే, ఇంకా పిల్లగాడు పోయి మాట్లాడితే కొంచెం సల్లం ఇయ్యమంటే ఇచ్చిండ్రు సార్. అన్నం బయట పెట్టుకోండి, బయట పెట్టుకోండి అంటున్నారు. బంద్ చేపిస్తే బాగుంటుంది కదా సార్. అన్నం పొయ్యిలు పెట్టి తింటారు ఆడికెళ్ళి మంచిగా. ఎంత హెల్ప్ అవుతుంది వాళ్ళకి, ఎంత కూడా ఇది లేదు సార్. ఎప్పుడు ఇట్లనే ఇబ్బంది పెడతారు నాకు. పోయిన కరోనాలో కూడా ఇట్లనే ఇబ్బంది, 3-3 నెలలు ఇట్లనే ఇబ్బంది పెట్టిండ్రు. అన్నం నేను నా కోసం పెడుతున్నాను సార్. వీడియో తీసి ఎవరికి ఇస్తారు?
ఆకలిని తట్టుకోలేక భోజనం చేసేవారు రోడ్లపైన, ఆటోలలో, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న దుకాణాల ముందు, అంబులెన్స్లు ఆగే స్థలాల్లో నిలబడి 5 రూపాయల భోజనం చేస్తున్నారు. వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు ఆసుపత్రి ఆవరణలో పడేసిన వ్యర్థాల మధ్య కూర్చుని భోజనం చేస్తున్నారు.
ప్లేట్స్ రెండు రోడ్డు మీద పెట్టుకోవాలంట సార్. అన్నం ఎట్లా పెడతారు సార్ రోడ్డు మీద? ఈ 5 రూపాయలు పోయింది, ఏం వాల్యూ లేదు సార్ ఇక్కడ. నాకు ఇంత ఉడిపి ఇచ్చేటోళ్ళు లేరు, అక్కడ చెత్త సాఫ్ చేయించేటోళ్ళు, నీళ్ళ ప్రాబ్లం అన్ని నేనే చూసుకుంటున్నా సార్ మొత్తం.
ఇప్పుడు దీని పేరే భోజనశాల రాసిండ్రు కదా,
వాటర్ సార్.
మన సీనియర్ గారు ఉన్నప్పుడు మొత్తం ఆయననే ఇష్టాడు. ఆయన రాకముందు నుంచి పెడుతున్న 10 సంవత్సరాలు కంప్లీట్ డిసెంబర్కి మాకు ఇంత మొత్తం సార్ అది ఏం అరేంజ్మెంట్ చేసుకోవాలంటే నేనే చేసుకుంటున్నా. హ్యాండ్ వాష్కి వాటర్ లేదు, త్రాగడానికి నీళ్ళు లేవు. ఆ ప్యాకెట్లు బయట పారేస్తే అన్నం బంద్ చేయండి, మీరు ఎందుకు పెడుతున్నారు అన్నం, నీళ్ళు బంద్ చేయండి, ఇట్లా బెదిరిస్తారు సార్ వచ్చి.
ఎవరు?
సూపర్వైజర్లు సార్ ఇక్కడంతా.
ఏం పేరు సూపర్వైజర్ పేర్లు?
సూపర్వైజర్ ఎవరు రాఘవేందర్ సార్ ఉన్నారు, శేఖర్ సార్ ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరైతే చాలా దబాయించి మాట్లాడుతున్నారు, ఇంత రెస్పాన్స్ చేయకుండా మాట్లాడతారు. ఇంత పెట్టింది సార్, నాకు ఎంత ఇబ్బంది. జనాలు కుంటూళ్ళు వస్తారు, చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీ, ముసలోళ్ళు ఎట్లా తింటారు సార్ కూర్చొని? మనము మాకు ఇంత హెల్ప్ చేయాలి, మాకు ఏమన్నా ఇబ్బంది ఉంది ఏమమ్మా అని ఇంత అడగారు సార్ ఎవరు. చాలా ఇబ్బంది పెడుతున్నారు నాకైతే, ఇంత కూడా హెల్ప్ చేస్తలేరు సార్ వీళ్ళు.
రోగుల వెంబడి వచ్చిన వారి కుటుంబ సభ్యులకు కూడా భోజనం ఈ 5 రూపాయల భోజనం పైనే ఆధారపడిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ఈ అన్నపూర్ణ భోజనం పథకం హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా అందించే 5 రూపాయల భోజనం తినేందుకు చాలా మంది ప్రజలు ఇష్టపడుతున్నారు. కానీ వారికి ఆయా ప్రాంతాల్లో భోజనం చేసేందుకు ఇబ్బందులతో పాటు సిగ్గు బిడియానికి లోనై భోజనం చేయలేకపోతున్నారు. మహిళలు, వృద్ధులు ఈ 5 రూపాయల భోజనం చేయలేకపోతున్నారు. నిర్వాహకులను వివరణ అడగ్గా ఆసుపత్రి సిబ్బంది ఇక్కడ ఫర్నిచర్ను పెట్టడం వల్ల తమకు ఈ ఇబ్బందులు తలెత్తుతున్నాయని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ను వివరణ అడగ్గా ఆ రూంలో ఉన్న ఫర్నిచర్ని వెంటనే తొలగించి రోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏదేమైనా మంచి లక్ష్యంతో నిరుపేదలకు అందించే భోజనం వారి ఆకలి తీరుస్తుందని, వారికి శుభ్రమైన ప్రాంతంలో భోజనం అందిస్తే వారు అనారోగ్యాలకు గురి కాకుండా వచ్చిన పనులు చేసుకుని ఆరోగ్యంతో ఇంటికి చేరుకుంటారని పలువురి అభిప్రాయం. ఇక నుండైనా నాయకులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి 5 రూపాయల భోజనం కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని కోరుకుందాం.
మేము 9 నెలలు అన్న పెట్టబట్టి మాకేం షెడ్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇట్లనే వచ్చి తీసుకుపోతున్నారు కానీ పేపర్కి టీవీలో ఇస్తున్నారు. అసలు ఎవరు టీవీలో ఇస్తున్నారు కానీ ఎవరు వచ్చి ఒక మాట మాట్లాడుతున్నారు, పట్టించుకుంటలేరు. ఇట్లనే ఎండకు పెడుతున్నాం. ఇంకా ఎండ చల్లలేక ఇవి కట్టుకొని పెడుతున్నాం.